వ్యూవర్స్ అందరికీ నమస్కారం. ట్రంప్కి పిచ్చెక్కిందా అనేటువంటి విషయం ఇప్పటికీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకు అంటే ట్రంప్ నేను గెలిచిన వెంటనే 2 నెలల్లో యుద్ధాలు ఆపేస్తాను, ప్రపంచంలో ఎక్కడా యుద్ధం లేకుండా చేస్తాను, శాంతిని నెలకొల్పుతానని చెప్పేసి ఒక ప్రపంచ శాంతి దూతగా వెలుగొందాలని అంటే ప్రయత్నం చేశాడు. అంతేకాకుండా ఆ ప్రయత్నంలో రష్యాని వార్నింగ్ ఇచ్చి రష్యాకి నయానా భయానా చెప్దామని చూశాడు. ఎందుకు అంటే ఈ ఉక్రెయిన్ వార్ని ఆపేస్తే, ఉక్రెయిన్ రష్యా మధ్యలో ఉన్నటువంటి వార్ని ఆపేస్తే నాకు శాంతి కాముడిగా ప్రపంచం అంతా కొనియాడుతుందని అంటే ఒక ఉద్దేశంతో చేశాడు. అయితే దాంట్లో నిజంగా వాడికి ఉక్రెయిన్ రష్యా మధ్యలో ఉన్నటువంటి యుద్ధాన్ని ఆపేద్దామన్నటువంటి సదుద్దేశం ఉండేలా ఉంటే దానికి టర్మ్స్ అండ్ కండిషన్స్ వేరేగా ఉంటాయి. కానీ ఇక్కడ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఉక్రెయిన్లో ఉన్నటువంటి రేర్ ఎర్త్ మెటల్స్ని లాగేసుకుందామని చూశాడు. ఒకప్పుడు Ukraine one of the parts of Russia, రష్యాలో భూభాగమే ఉక్రెయిన్. మరి దాన్నేమో దానిలో ఉన్నటువంటి rare earth materials like uranium, తర్వాత లిథియం, ఇవన్నీ దీంట్లో ఉన్నటువంటి చాలా కాస్ట్లీ మెటీరియల్స్, రేర్, చాలా రేర్, ప్రపంచంలో దొరకనటువంటి మెటీరియల్ అక్కడ ఉంది. దాన్ని లాక్కుందామని జెలెన్స్కీతో మీటింగ్ పెట్టి ఒప్పందాలు పెట్టుకుందని చూశాడు. కానీ వాడు జెలెన్స్కీ పిచ్చోడా మంచోడా కానీ దానికి ఒప్పుకోలే. ఒప్పుకోకపోయేసరికి అంతేకాకుండా రష్యా కూడా వాడు ఉక్రెయిన్ని తన భూభాగంలోది కాబట్టి నేను ఎందుకు ఒప్పుకుంటానని చెప్పేసి రష్యా కూడా చాలా స్టబన్గా ఉంది. అది అందరూ హర్షించదగ్గ విషయమే. ఎందుకు అంటే ఒకప్పుడు రష్యాలో ఉన్నటువంటి భూభాగాన్ని నేను ఆక్రమించుకోవడానికి అమెరికా వచ్చి చూస్తుంటే అది సామ్రాజ్యవాదాన్ని విస్తరించడం తప్ప ఎవరు హర్షించరు. యూరోపియన్ కంట్రీస్ కూడా, నాటో దేశాలు కూడా ఒప్పుకోవట్లే. అయినప్పటికీ ట్రంప్ మూర్ఖంగా వెళ్ళి రష్యాని బలాత్కారంగా అది చేద్దామని చూస్తున్నాడు. బలవంతంగా భయపెట్టు చేసినట్టు ఏదైనా ఇరాన్ను మెక్సికో కాదు భయపడిపోవడానికి, రష్యా కూడా దీనిలాంటి సూపర్ పవరే కాబట్టి రష్యా దగ్గర అది కుదరట్లేదు. దీనికి ఏంటంటే ఈ జోకర్ గాడు ఉన్నటువంటి ఈ జెలెన్స్కీని అడ్డం పెట్టుకొని ఆ రేర్ ఎర్త్ మెటీరియల్స్ని లాక్కుందని చూస్తున్నాడు, కానీ కుదరట్లేదు. సో కాబట్టి కుదరకపోయేసరికి రష్యా మీద ప్లస్ భారత్ మీద పిచ్చోడు లాగా కేకలేస్తున్నాడు. నేను అది చేసేస్తాను, ఇది చేసేస్తాను. ఏం చేస్తాడు? ఏం చేస్తాడండి వాడు? ఏం చేస్తాడు? రష్యా నుంచి మన ఆయిల్ ఇంపోర్ట్ చేసుకోవద్దు అంటాడు. ఐడియా కూడా చెప్పడానికి మనకి వీడేమో మన దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసే రిఫైన్డ్ ఆయిల్ని మన దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాడు. మనదేమో రష్యా నుంచి తీసుకోకూడదు అంటాడు. వాడి ఇష్టం వాడే, ఎవడికి మనకు తక్కువ ఎక్కడ వస్తే వరల్డ్ WTO ఒప్పందం ప్రకారం ఎక్కడ తక్కువ వస్తే మనం అక్కడ కొనుక్కుంటాం. వీడెవడో చెప్పడానికి ఆ విషయాన్ని ఆల్రెడీ ఒకసారి జయశంకర్ గారు చెప్పారు, అయినా మొండిగా వినట్లే. అంతేకాకుండా రక్షణ రంగంలో మనకి ఇజ్రాయిల్ ఒకటి, రష్యా ఒకటి, మనకి ఆపద్ బాంధవులు. ఎప్పుడు ఆపదున్నా మేమున్నామని చెప్పేసి బేషరతుగా వచ్చి మనకి ఆదుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మరి ఆ రకమైన మిత్రుల్ని వీడేమో రష్యాని వదులుకోమంటాడు. వీడు నేను ఆ ఆయుధాలు ఇస్తాను, మీరు రష్యా దగ్గర కొనకండి అంటాడు. వీడు ఇచ్చే ఆయుధాలన్నీ తుస్సుమన్న ఆయుధాలు. తర్వాత వాడి దగ్గర ఉన్నట్టు కీ వాడి దగ్గర పెట్టుకుంటాడు, మనకి ఇవ్వడు. అవసరమైన టైంలో వాడి దగ్గర ఉన్నట్టే సాఫ్ట్వేర్ మనకి ఇవ్వకపోతే అది ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, అంత చీటరు ఎవడు అమెరికా. సో అటువంటి వాడి దగ్గర మనం ఎలా కొంటామండి? మొన్న S-400 కానీ లేకపోయినా ఉంటే పాకిస్తాన్ చేతిలో మనం కూడా దెబ్బతినేవాళ్ళమే. కాబట్టి అది ఉంది కాబట్టి మనం అడ్డుకోగలిగాం. అటువంటి రక్షణ రంగాన్ని మనకు సహాయం చేస్తుంటే వాడి దగ్గర వద్దంటాడు. నువ్వు రక్షణ రంగంలో వాడి దగ్గరే కొంటున్నావు, ఆయిల్ దగ్గరే కొంటున్నావు, కొంటాం మనకు నచ్చిన వాళ్ళ దగ్గర కొంటాం, నువ్వెవడు చెప్పడానికి, నీకేంటి సంబంధం, నీకు నచ్చింది నువ్వు చేసుకో, మేము నచ్చింది చేసుకుంటాం అని చెప్పేసి ఖారాఖండిగా మోడీ గారిని చెప్పగలిగితే ఈ పరిస్థితి రాదు. ఎందుకంటే చైనా వాడి దగ్గర ఎలాగా వేషాలు వేస్తే నీకు నచ్చినట్టు పని చేసుకో, నువ్వు 100% అయితే నేను ఎన్ని రోజులు చేస్తానని చెప్పేసి వాడు గట్టిగా నిలబడేసరికి తోక ముడుచుకొని వాడితో కాల్బారానికి వెళ్ళాడు. అదే పరిస్థితి మళ్ళీ ట్రంప్ మన దగ్గర కూడా వస్తుంది. కాబట్టి మోడీ మౌనం వీడి గట్టిగా సమాధానం చెబితే ఈ పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదు. అంతేకాకుండా మన మీద ఇంకా ఏ రకంగా ఒత్తిడి చేస్తున్నాడంటే ఆయిల్ని మనం మోర్ దెన్ 38% దగ్గర 40% ఆఫ్ the imports మనం రష్యా దగ్గరనే చేసుకుంటున్నాం. ఎందుకంటే మనకు చౌకగా ఇస్తుంది కాబట్టి. ఆ మనం చౌకగా ఇస్తుంది కాబట్టి మనం ఆయిల్ని ఈ మాత్రం సరే ముందే, లేకపోతే అసలు చాలా ఎక్కువ 200 రూపాయలకి వెళ్ళిపోవాల్సింది పెట్రోల్. అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనకి నువ్వు ఆయిల్ ఇంపోర్ట్ చేసుకోవద్దు అంటాడు, రక్షణ రంగంలో ఇంపోర్ట్ చేసుకోవద్దు. అసలు వీడు ఏమనుకుంటాడో ఏంటో అర్థం కావట్లేదు. అంటే ప్రపంచం అంతా నేను చెప్పేటట్టు వినాలనుకుంటాడా? వినాలనుకునే ధోరణిలో అమెరికా ఉంది. అది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఇది రేపు వచ్చే కాలంలో అయితే పూర్తిగా అమెరికా సర్వనాశనం అయిపోతుంది, లేదంటే మొత్తం ప్రపంచాన్ని అందరినీ తన చెప్పు చేతుల్లో ఉంచుకొని బానిసలుగా ఉండాలనే కోరిక ఉన్నట్టుంది ట్రంప్కి. అది జరిగే పని కాదు. ఎందుకంటే రష్యా అలాంటిదే, చైనా అలాంటిదే. ఏమండి ఇప్పుడు నెక్స్ట్ భారతదేశం, ఈ మూడు కలిసేలాగుంటే భారతదేశం, చైనా, రష్యా కలిసేలా ఉంటే డీడాలరైజేషన్ జరిగితే అమెరికా పతనం అయిపోవడం ఎంతో దూరంలో ఉండదండి. ఆ డాలర్ని అడ్డం పెట్టుకునే అది విపరీతంగా రెచ్చిపోతుంది. డాలర్ని మీడియం ఆఫ్ ట్రాన్సాక్షన్స్గా పెట్టుకోవడం వలన ప్రపంచం అంతా దానికి దాసోహం ఉన్నటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే బ్రిక్స్ అనేది ఎలాగో పెట్టాము, బ్రిక్స్ కరెన్సీ తెచ్చుకొని వీళ్ళు అమెరికాని మనం దెబ్బ కొట్టాలంటే బ్రిక్స్ కరెన్సీ కంపల్సరీ తెచ్చుకోవాలి. అమెరికా, బ్రెజిల్, అదే రష్యా, బ్రెజిల్, చైనా, భారత్ ఈ మూడు కలిసాయంటే, ఈ నాలుగు దేశాలు కలిసాయంటే తప్పనిసరిగా ప్రపంచం అంతా మన వెంబటే వస్తుంది. ఎందుకంటే కన్జంప్షన్ ఉన్నటువంటి ఎక్కువ వినియోగం ఉన్నటువంటి దేశాలు చైనా, భారత్. కాబట్టి వీటి అవసరం ప్రపంచ దేశాలకు అన్నిటికీ ఉంది. ఈ రకమైనటువంటి ఇది తప్పాలంటే తప్పనిసరిగా మరొక మీడియం ఆఫ్ కరెన్సీ తెచ్చుకుంటే చచ్చినట్టు అమెరికా దిగొస్తుంది. అమెరికాకి పతనం కూడా స్టార్ట్ అయిపోతుంది. అంతేకాకుండా మొన్న మరి భారత పాక్ యుద్ధంలో నేనే యుద్ధాన్ని ఆపాను, నేనే యుద్ధాన్ని ఆపాను పదే పదే ట్రంప్ చెప్తుంటే మోడీ మౌనంగా ఉండిపోతున్నాడు తప్ప సరి అయినటువంటి సమాధానం చెప్పట్లేదు. వాడెవడంటే వాడు చెప్తే మనం వింటామా? అంటే భారతదేశం మోడీ చెప్పు చేతుల్లో, భారతదేశం ట్రంప్ చెప్పు చేతుల్లో ఉందా? ట్రంప్ ఏది చెప్తే అది వింటారా? అది వింటామా? ఒకసారి చాలా క్లియర్గా చెప్పాడు. ఎవరు? జయశంకర్ గారు, ఫారెన్ మినిస్టరు అనేటువంటి జయశంకర్ చాలా స్పష్టంగా చెప్పాడు, మీ దేశ లాభం గురించి మీరు ఎలా చూసుకుంటున్నారో మా దేశం లాభాల గురించి మేము చూసుకుంటాం, మా ప్రజలకు ఏమి కావాలో అది మేము కొంటాం, అక్కడ మేము తెచ్చుకుంటాం, ఏది లాభదాయకంగా ఉంటే అది చేసుకుంటాం, అది మీరెవరు మాకు చెప్పడానికి అని చెప్పి చాలా కారకండిగా చెప్పారు. అయినా సిగ్గు లజ్జ లేకుండా ఈ ట్రంప్ గాడు పిచ్చెక్కిన కుక్కలాగా అరుస్తున్నాడు. దానికి అరవాలి, ఆ ఎరుపులు పోవాలంటే చెప్పు దెబ్బ అనేటువంటి బ్రిక్స్ కరెన్సీ ఒకటే తీసుకొస్తే వాడికి చెప్పు దెబ్బతో కొట్టినట్టు ఉంటుంది. అంతేకాకుండా మోడీ గారు కూడా మౌనం వేడాల్సిన టైము ఆసన్నమైంది. ఎందుకంటే గతంలో మనకి పాక్కి యుద్ధంతో జరిగినప్పుడు, బంగ్లాదేశ్ విడగొట్టినప్పుడు నిక్సన్, అమెరికా ప్రెసిడెంట్ నిక్సన్ అప్పుడు ఉన్నట్టు ఇందిరాగాంధీని చాలా చులకనగా మాట్లాడండి. మీకు తెలియదు, చాలామందికి ఇది తెలిసే ఉంటుంది. చాలా చులకనగా క్యారెక్టర్ అసాసిన్ చేసినట్టుగా మాట్లాడండి. వాడిని నిజంగా ఈ టైంలో అయితే ఆ నిట్టనేలు ఉన్న పాత్యాలు అనిపిస్తుంది. అదే సమాధానం, అదే అంతే ధీటుగా ఇందిరాగాంధీ కూడా సమాధానం చెప్పడం జరిగింది. అంతేకాకుండా నువ్వు కూడా మాకు చెప్పడానికి మాకు తెలుసు, we know what we want to, what we have to do అని చాలా స్పష్టంగా, చాలా నిష్కర్షంగా, ఖచ్చితంగా చెప్పగలిగింది. ఆ దెబ్బతో నోరు మూసుకొని కూర్చున్నాడు. మరి ఆ రకమైన పరిస్థితి ఇప్పుడు మోడీ ఎందుకు చేయట్లేదో అర్థం కావట్లేదు. ఇమ్మీడియట్గా మౌనం వీడి, నువ్వెవడరా మాకు చెప్పడానికి, మాకు నచ్చిందే మేము కొంటాము, మాకు నచ్చినట్టు మేము చేసుకుంటాము, అలాగని మేము ఇంటర్నేషనల్ లాస్ని ఎక్కడ వైలేట్ చేయట్లేదు, నువ్వు WTO అని ఒప్పందాలను అన్ని వైలేట్ చేసి ట్రంప్ గారు చేస్తుంటే మనం ఎందుకు కాముగా ఊరుకుండాలండి? సో కాబట్టి ట్రంప్కి కోరలు విరవాలంటే బ్రిక్స్ కరెన్సీ తీసుకొచ్చి, మరో లేదంటే ఆల్టర్నేటివ్ మీడియం ఆఫ్ కరెన్సీ తీసుకొచ్చి చేస్తే చచ్చినట్టు ట్రంప్ దిగొస్తాడు. దిగిరావడమే కాదండి, అమెరికా ఆర్థిక వ్యవస్థ పతనమైపోవడం కారణం ఖాయం. ఎందుకు అంటే మొన్న 2020లో కోవిడ్ వచ్చిన టైంలో వీళ్ళు విపరీతంగా అప్పులు చేసేసి కరెన్సీస్ ముద్రించారండి. డాలర్ మీడియం ఆఫ్ ఎక్స్చేంజ్, మనకి ఇంటర్నేషనల్ మీడియం ఆఫ్ ఎక్స్చేంజ్ ఇదే కదా. సో కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే విపరీతంగా డాలర్లని ముద్రించేసి ప్రజల్లోకి వదిలేరు. ప్రజల్ని పని పాటు లేకుండా ఇళ్లలో ఉన్నప్పుడు వాళ్ళకి డబ్బులు కావాలి కాబట్టి ఆ డబ్బులను తీసుకెళ్ళి వాళ్ళు షేర్ మార్కెట్లో పెట్టారు. నిజంగా అవసరమైతే తిండి లేకుండా పెట్టడం వేరండి, కానీ ఇది ఈ రకంగా పెట్టడం వల్ల ఏంటంటే ఇప్పుడు అక్కడ ఇన్ఫ్లేషన్ ధరలు పెరిగిపోతే ఆటోమేటిక్గా కరెన్సీ పెరిగిపోయినప్పుడు, ఉత్పత్తి లేనప్పుడు కరెన్సీ పెరిగితే ఆటోమేటిక్ ఇన్ఫ్లుయెన్స్ వస్తుంది. ఎవరైనా మినిమం నాలెడ్జ్ ఉన్నవాడు ఎవడైనా చెప్తాడు. అది కూడా మర్చిపోయి అప్పుడు అమెరికా ఏం చేసిందంటే ఈ డాలర్ని విపరీతంగా ప్రింట్ చేసేసి ప్రజల్లో పంచడం మొదలైంది. ఇప్పుడు ఆ ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేయాలనుకుంటే రేట్లు తగ్గించాలి. రేట్లు తగ్గించాలంటే ప్రొడక్షన్ పెరగాలి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే మిగతా వాళ్ళ మీద పన్నులు వేసేసి, మిగతా దేశాల మీద పన్నులు వేసేసి కంట్రోల్ చేయాలని చూస్తున్నాడు. అది జరిగే పని కాదు. ఒకవేళ అలాగే కానీ అదే కానీ అనుకుంటున్నా ఉంటే పిచ్చిముండా కొడుకు ఆయనకి అర్థమవుతుందో లేదో. ఇప్పుడు మనం ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేసింది మెడిసిన్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం అండి. మా అమెరికాలో దొరికే చీప్ మెడిసిన్స్ ఏంటంటే మన దగ్గరే cheap and quality, cheap and best quality దొరికేది మన ఇండియా నుంచి వెళ్ళినవే. వాడు ఇండియా మీద 25% పన్ను వేస్తే 20% వాళ్ళు పే చేసుకోవాల్సి వస్తుంది. మెడిసిన్స్ ఎవరికి అక్కర్లేదండి, రోగులకు అక్కర్లేదా? ఎవరు మానేస్తారు? 25% పెంచాడు, మందులు ఖరీదు ఎక్కువైపోతుందని చెప్పి మందులు వేసి కూడా మానేస్తారా? చచ్చిపోతారా? మినిమం కామన్ సెన్స్ ఉండద్దంటే వాడికి. మరి అలాగే మనం ఇంపోర్ట్ చేసుకుంటే పెరుగుతాయి, పెరగనివ్వండి. మనం ఎంత ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, వాడు మనం ఎంత ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, అది రిసిప్రోకల్గా ఉండేదే. కాబట్టి వాడు ఏదో చేస్తున్నాడని చెప్పేసి మనం బెదిరిపోతే నష్టపోయేది అమెరికానే. కాబట్టి ఇందులో మోడీ గారు ప్రైమ్ మినిస్టరు మౌనం వీడి వెంటనే ధీటైన సమాధానం అమెరికాకు చెప్పాల్సిన అవసరం ఉంది. మా ఇష్టం, మాకు నచ్చినట్టు చేస్తాము, నువ్వెవరో అడగడానికి. అంతేకాని ఈయనేమో మా భారత పాక్ మధ్య వచ్చినటువంటి యుద్ధాన్ని నేనే ఆపానంటే దానికి సరైన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. చెప్పి నోరు మూయిస్తేనే కానీ వాడు ఇలాగే పేల్తానంటాడు. ఎక్కడికక్కడ అరుపులు, కుక్క అరుపులకి చెప్పుతో దెబ్బ కొడితేనే కానీ వాడు వినే మనిషి కాదు. కాబట్టి మోడీ గారు ధీటైన సమాధానం అమెరికాకి ఇవ్వాల్సిందిగా కోరుకున్నాం. Thank you, thank you to one all. జై హింద్.